వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది పార్టీ ప్రాథమిక సభ్యంతానికి రాజీనామా సమర్పించారు నా రాజీనామా లేకనే పార్టీ అధ్యక్షులు జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వాట్సాప్ ద్వారా పంపించడం జరిగింది అలాగే పోస్ట్ ద్వారా కూడా నిర్ణయం పంపించడం జరిగింది అలాగే మా జిల్లా అధ్యక్షుల వారికి కూడా పంపించడం జరిగింది ఈరోజు మరి గౌరవనీయులు శర్మల మేడం గారి చేత నేరుగా కాంగ్రెస్ పార్టీలో చేరటం ఎందుకు చేరా సార్ ముఖ్యంగా వైసీపీని ఎందుకు వీడియాల్స్ వచ్చారు దానికి చాలా కారణాలు ఉన్నాయి చింతలపూడి నియోజకవర్గంలో స్థానికంగా నెలకొని ఉన్నటువంటి కొన్ని రాజకీయ పరిస్థితుల వల్ల నేను అక్కడ ఎమడలేక పార్టీని వదిలిపెట్టి బయటకు రావటం జరిగింది అక్కడ స్థానికంగా మరి కొంతమంది నా మీద కక్ష కట్టి అనేక రకాలుగా నన్ను ఇబ్బంది పెట్టాలని అవమానపరచాలని చాలా అంటే హేయమైన చర్యలకు పాల్పడ్డారు అదేంటంటే ఒక సిట్టింగ్ ఎమ్మెల్యేగా నేను ఉండగానే వేరే ఒకళ్ళతో మరి శంకుస్థాపనలు ఓపెనింగ్లు చేయటం అలాగే శిలాపలకం మీద ఉన్నటువంటి నా బొమ్మను కూడా రాయితోటి చెరిపేయటానికి మరి పాల్పడ్డారు అలాగే శిలాపలకం మీద ఉన్న పేరు కూడా తీసేశారు మరి ఇలాంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో అక్కడ స్థానికులు కొంతమంది పెత్తందారులు ఆ పెత్తందారులు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలు నేను పార్టీ అధిష్టానానికి తెలియజేశాను చాలాసార్లు ప్రెస్లో మాట్లాడాను మీడియాతో మాట్లాడాను మరి ఈ రకంగా ఉంటే ఇబ్బంది కలుగుతుందని కూడా చెప్పాను అయితే పార్టీ పెద్దలు ఎవరు కూడా మరి దాన్ని పట్టించుకోలేదు పట్టించుకోకుండా ఇంకా అదే కొనసాగుతూ ఉంది అలాగే మరి మా పార్టీ అని అనుకుని నేను ఎంతో కష్టపడి నేను పనిచేశాను నేను పార్టీని వేడకముందే రీజనల్ కోఆర్డినేటర్ గారు ఆయన చింతలపూడి నియోజకవర్గానికి రావటం మరి అక్కడ మీటింగ్ జరపటం నాకు కనీస సమాచారం కూడా ఇవ్వకపోవటం అనేది నాకు చాలా బాధను కలిగించింది మరి ఇలాంటి టూ సెక్యులరిజం పాటిస్తుంది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు కూడా నేను కులాల బేస్ మీద రాజకీయాలు జరగటం కానీ మతాల బేస్ మీద రాజకీయం జరగటం కానీ నేను చూడలేదు నేను రాజకీయాల్లో చూస్తా ఉంటే ఎంతకాలంలో అబ్జర్వ్ చేస్తా ఉన్నా నాకు తెలుసు సో ఇలాంటి ఇక్కడ మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయాలకి మరి రాబోయే కాలంలో మరి కాంగ్రెస్ పార్టీ అవసరం ఉందని చెప్పేసి నేను భావించాను భావించి దీంట్లోకి రావటం జరిగింది మీరు అన్నారు కుట్ర చేసినటువంటి వల్లే ఎంపీ శ్రీధర్ కూడా ఉన్నారు దానికి పేర్లు చెప్పటం ఎందుకు ఆయన ఎంపీ సీటీవలేదు కదా సారి ఆయన ఇన్ఛార్జ్ ఇచ్చారు కదా దానికి పేర్లు చెప్పట ఎందుకు సారి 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 పేరు చెప్పట ఎందుకు మీ అందరికీ తెలుసు కదా మీ తో పాటు ఎంఎస్ బాబు గారు కూడా పూతలపట్టు నుంచి వచ్చినోడు తెలుసు పార్టీలో చేరలేదు అంటే ఈ రోజు ఆయన రావటం అయితే జరిగింది కానీ బట్ జాయిన్ అవుతారు లేదనేది నేను ఎట్లా చెప్పగలను ఖచ్చితంగా ఆయనే చెప్పాలి షిర్మిలా గారిని మర్యాద పొరపం కలిసారు ఆయన